KUPPAM RO కార్యాలయం నుంచి 100 మీటర్ల పోలీసులు 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. 3 చోట్ల బారికేడ్లను ఏర్పాట్లు చేసి వాహనాలను అనుమతించడం లేదు. అయితే రాష్ట్ర civil supply board director Srinivasamurthy మాత్రం ఎంచక్కా ఆర్ఓ కార్యాలయం ఆవరణలోకి ద్విచక్ర వాహనం పైన చక్కర్లు కొడుతున్నారు. కేంద్ర బలగాలు కానీ స్థానిక పోలీసులు కానీ అడ్డు చెప్పకపోవడం ఏమిటో అర్థం కావడం లేదు అంటూ స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సామాన్య ప్రజలు బారికేడ్ల ద్వారా వెళ్లాలి అంటే ప్రశ్నలు అడిగే పోలీసులకు శ్రీనివాసమూర్తి కనపడలేదా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఎవరు బాబు? ఇక్కడ ఇప్పుడేం పని? ఏం పని? ఇప్పుడేం పని? ఏం పని? ఇప్పుడు లేదు పో, 3 గంటల తర్వాత రాపో.